హాయ్ అండి, ముందుటి వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, చూసారా ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందో. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్ ఎలాగ స్టిచ్ వేసుకోవాలి, షేప్ బెల్ట్, ఫ్రంట్ పార్ట్, ఉక్స్ పట్టి, కాజా పట్టి హైట్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి మెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేవి ప్యాచ్ వర్క్ లాగా వచ్చినాయి అండి. చూడండి, హ్యాండ్స్ ప్యాచ్ వర్క్ వచ్చినాయి. సో దాన్ని కూడా ఎలాగ స్టిచ్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనం నెక్ కట్ చేయకూడదని చెప్పాను కదా, అయితే టక్ పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఒక టక్ పెట్టేసుకోవాలి. ఇక్కడ డాట్స్ దగ్గర ప్రతి చోట టక్స్ పెట్టుకుంటే కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ మన వైపు పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ పెట్టుకుని నెక్ డీప్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని పైన కొంచెం ఎక్కువ వెళ్ళిపోయినా పర్లేదండి, ఎందుకంటే నెక్ హైట్ సరిపోతుంది, కొంచెం పైకి వేయించమని చెప్పాను అనమాట. సో అంటే పైకి పైదాకా వేయించకపోతే బ్లౌజ్ డిజైన్ అనేది గ్యాప్ వస్తుంది, అలా గ్యాప్ రాకూడదు కదా, అందుకని ఎక్కువ వేయించమన్నాను కాబట్టి ఎక్కువ వచ్చింది. ఫస్ట్ అయితే లైనింగ్ వైపు నుంచి స్టిచ్ వేసేసాను నార్మల్ పాదంతోనే. తర్వాత తిప్పేసుకుని దాని పక్కనే కుట్టు పడేటట్టు వేసుకున్నాను. అలా వేసుకుంటాం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఒక పావించ్ అయితే ఉంచుకోండి ఖర్చు కోసం, మళ్ళీ పీల్కుపోతుంది అనమాట. రౌండ్ తిరిగే చోట కుట్టు కట్ అవ్వకుండా చిన్న చిన్న టక్స్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని బుక్ ఎలా ఓపెన్ చేస్తాం అలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకోండి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా కుట్టు వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మొత్తం కూడా ఎక్కడా కూడా సూది అనేది ఇరగకుండా ట్రై చేయండి మ్యాక్సిమము. ఒక్క బ్లౌజ్కి ఒక్క సూది షార్ప్ అయినా పోతుందండి గ్యారంటీగా, ఎంత జాగ్రత్తగా కుట్టినా కూడా, కానీ ఇంకా తప్పదు. ఇలా నీట్గా సర్దుకుంటూ ఇలాగా మొత్తం లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా ఒక టక్. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. కొంచెం ఎక్కువే ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోండి, మరీ దగ్గరగా కట్ చేయకండి. సో ఇప్పుడైతే నెక్ రెడీ అయిపోయింది కదా.
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నెక్ను నేను ఎలాగ స్టిచ్ చేస్తాను చూడండి. డైరెక్ట్గా తిప్పేసామనుకోండి మనకి అంత ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. క్యాన్వాస్ వేసుకోవచ్చు, లేదంటే దల్సరిగా ఉన్న క్లాత్ అన్న వేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ క్యాన్వాస్ ఎలా వేసుకోవాలో చెప్పాను కదా. ఇప్పుడు నేను మామూలుగానే దల్సరిగా ఉన్న క్లాత్ అంటే ఈ లైనింగ్ క్లాతే కూడా వేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఎలాగైతే రౌండ్ ఉందో అలాగా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత నా దగ్గర ఒక క్లాత్ ఎక్స్ట్రా ఉంది. ఈ క్లాత్ని ఇలా పెట్టేసుకుని ఒక కుట్టు కుట్టేసుకోండి, మనకి తెలుస్తుందన్నమాట ఎటైతే నెక్ రౌండ్ ఉన్నదని. ఇలా చేయటం వల్ల నెక్ దలసరిగా ఉండి ముడత అనేది పడదండి. ఇప్పుడు కొంచెం ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా కట్ చేసుకోండి. క్లాత్ ఏమైనా ఎగస్ట్రా ఉంటే ఒక రెండు ఇంచులు లోపలికి ఉంచేసుకుని కట్ చేసుకోవాలి ఇలాగా నెక్ రౌండ్ లాగా. ఇక్కడ కూడా ఉక్సు పట్టి వైపు కూడా కట్ చేసుకోండి. సో ఇప్పుడు చూడండి, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా దలసరిగా కుట్టుకుంటాం వల్ల మనకి నెక్ దగ్గర తిప్ తిప్పడ తిప్పేటప్పుడు ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. దలసరిగా ఉండటం వల్ల లోపలికి అస్తమానం వెళ్ళదనమాట. ఇది యాక్చువల్గా అయితే చాలామంది మిస్టేక్ చేస్తారండి, ఇక్కడ తిప్పేస్తారు. నేను కూడా అలాగే చేసేదాన్ని, కానీ ఇలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ చాలా నీట్ వస్తుంది. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. కార్నర్ దగ్గర నుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. అయిపోయిందండి. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి మొత్తం కూడా. చూసారు ఎంత బాగా వచ్చేసిందో రౌండ్గా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత కట్ చేసేయండి. ఎప్పుడైనా వర్క్ బ్లౌజులు కానీ మొగ్గం వర్క్ కానీ ఏ వర్క్ అయినా వచ్చినప్పుడు ఫస్ట్ మనం రైట్ సైడ్ ఎటైతే మనకి వర్క్ ఉంటుందో అటు సైడ్ ఉన్న ఫ్రంట్ పార్ట్ని మొత్తం కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక పార్ట్ రెడీ చేసుకోవాలి. అలా చేయటం వల్ల ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఏమైనా హైట్ ప్రాబ్లం వస్తే అడ్జస్ట్మెంట్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే వన్ సైడ్ ఆల్రెడీ మనకి వర్క్ వేసేసి వస్తుంది కదా, రెండో సైడ్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఆ మెథడ్ మీరు బాగా ఫాలో అవ్వండి, నాకు బాగా బెనిఫిట్ వచ్చింది. స్టార్టింగ్లో అయితే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల నేను చాలా తిప్పలు పడ్డాను. మీరు నేను చెప్పినట్టు చేయండి, మీకు నేను పడ్డ తిప్పలు మీకు రావు. ఇలాగా ఈ మిడిల్లో ఇక్కడ ఒక టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. అయిపోయింది కదా. ఇప్పుడు కరెక్ట్గా మనం చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, కింద నుంచి కరెక్ట్గా పెడితే నెక్ దగ్గర ఒక పాదం ఇంచంతా ఎక్కువ వచ్చింది నాకు. ఎందుకంటే నేను ఖర్చు అనేది తక్కువ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తానంటే నెక్ వరకు సగానికి వరకు ఓపెన్ చేసేసుకుని మళ్ళీ స్టిచ్ అనేది వేసేసుకుంటాను, నార్మల్గా ఎలాగైతే వేసానో అలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నాకు ఒక ప్లెయిన్ క్లాత్ ఉంది, ఒకటేమోని బార్డర్ ఉంది. సో నాకు బార్డర్ అనేది బయట కనిపించకూడదు, షేప్ బెల్ట్ అనేది. అప్పుడు నేను ఏం చేయాలంటే ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ అనేది సీదా నా వైపు పెట్టుకుని దానిపైన ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చే షేప్ అనేది పెట్టేసుకుని ఇలాగ నీట్గా స్టిచ్ చేస్తున్నాను.
లైనింగ్ క్లాత్ ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలండి. టూ ఇయర్స్ టూ లేయర్స్ లేకపోతే మాత్రం మీకు ఫ్రంట్ పార్ట్ అనేది నిలబడదనమాట. ఇలాగా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీదే పడేటట్టు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకొని మొత్తం కూడా కార్నర్కి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటాం వల్ల ఆ బార్డర్ అనేది రైట్ సైడ్ వైపుకి వస్తుంది షేపు. ఈ ప్లెయిన్ క్లాత్ అనేది లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది. అలా వెళ్ళటం వల్ల బయటికి మనకి ప్లెయిన్ క్లాతే కనిపిస్తుంది. సో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో అలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి ఇక్కడ. ఇది కూడా అంతే. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉన్నాయి ఎడ్జెస్ అని. ఇక్కడ కరెక్ట్గా ఉండాలండి. కార్నర్కి ఒక చిన్నగా ఇలా లైట్గా కట్ చేయండి క్రాస్గా. ఇలా కట్ చేయడం వల్ల మనకి షేప్ దగ్గర బాగుంటుంది, కుట్టేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ డిజైన్ చేసిన పీస్ కదా, దీని వైపు ముందు మనం ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. డాట్స్ ఎలాగైతే మార్క్ వేసామో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఉక్సు పట్టి దగ్గర, అదే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, మెయిన్ డాట్ ఇలాగా మెయిన్ డాట్ తిన్నగా చంక దగ్గర ఉన్న డాట్ అనేది వేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది షేప్ అనేది. ఓకేనా. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసేద్దాం. జాయిన్ చేసుకుని ఇది వచ్చేసి నాకు హుక్స్ పట్టి వస్తుందండి. డిజైన్ ఎక్కడైతే ఉందో అటు సైడ్ నాకు హుక్స్ పట్టి వస్తుంది, కాజా పట్టి రాదు. ఫస్ట్ అయితే హుక్స్ పట్టి నేను రెడీ చేసుకుంటాను. మెయిన్ డాట్ పాదం వైపుకు ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం కూడా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. అయితే మనం కటింగ్లో ఫోర్త్ డాట్ కూడా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ ఫోర్త్ డాట్ అనేది షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత మాత్రం వేసుకోవాలి. అది కూడా షేప్ బెల్ట్ ఎక్కడైతే స్టిచ్ ఉంటుందో అక్కడి నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నిలబడుతుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇటు సైడ్ హుక్స్ పట్టి అనుకున్నాం కదా, కాటన్ క్లాత్ లైనింగ్ క్లాత్నే తీసుకోవాలి. అది కూడా ఒకటిన్నర ఇంచుతో తీసుకోవాలండి. పొడుగు వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే మన డాట్ దగ్గర ఫ్రిల్ ఇస్తాము, కింద ఖర్చు పైన ఖర్చు కావాలి కదా, కొంచెం ఎక్కువే తీసుకోండి. కానీ విడ్త్ మాత్రం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. అలాగైతేనే ఫినిషింగ్ అనేది చూడడానికి బాగుంటుంది. ఇలా పైన పెట్టేసుకుని స్టార్టింగ్లో ఫోల్డింగ్ ఇచ్చుకోండి. ఎందుకు ఇచ్చుకోవాలంటే ఆల్రెడీ నెక్ కుట్టేసాం కదా అందుకుని. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక పావించి వదిలేసుకుని మొత్తం కూడా ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఇదంతా కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా క్లోజ్ చేసేసుకుని కుట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాలి మనం, కానీ కొంచెం సేపు ఓపిక చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నాకు పూసలు ఉన్నాయి, స్లోగా వెళ్ళాలన్నమాట. ఎట్లనైనా మీరు ఎంత స్లోగా వెళ్ళినా ఒక సూది అయితే పోతుందండి, కానీ రెండు మూడు సూదులు పోకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. నిన్ననే తెచ్చానండి, ఒక సూది టెన్ రూపీస్, మొత్తం సెవ టెన్ ఉన్నాయి, సెవెంటీ రూపీస్. ఇప్పుడు చూడండి ఇక్కడ దాకా వచ్చింది కదా, ముందుగా రెడీ చేసుకుంది ఉంది కదా. సో ఇప్పుడు దీన్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇప్పుడు దీన్ని కూడా డాట్స్ వేసేద్దాము, ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు చూడండి. ఇప్పుడు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి కరెక్ట్గా ఉందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్, తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ వస్తుంది అన్నమాట shape belt. Shape belt join చేసుకున్న తర్వాత కాజా పట్టి అనేది స్టిచ్ వేసేసుకోవాలి. మ్యాక్సిమం కాజా పట్టి కోసం ఒరిజినల్ లైనింగ్ రెండూ ట్రై చేయండి, ఎందుకంటే మంచి ఇది వర్క్ బ్లౌజ్ కదా, మరి ఓన్లీ లైనింగ్ వేస్తే చూడడానికి బాగోదు. కానీ అసలు లేనప్పుడు మాత్రం తప్పదు. ఇక్కడ ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి ఇలా మొత్తం ఇలాగా. చూసారా? ఇప్పుడు ఫోర్త్ డాట్ కూడా ఇలా వేసేసేయండి. షేప్ దగ్గర నుంచి ఇలా వేసేసుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు అడుగు భాగంలో మూడు ఇంచులు కాటన్ క్లాత్, లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవాలి. కానీ నాకు ఇది బాగా దలసరిగానే ఉందండి, కాటన్ క్లాత్ అవసరం లేదు. లైనింగ్ క్లాత్ ఒకటే తీసుకుని స్టార్టింగ్లో ఫోల్డ్ ఇస్తాను. ఎండింగ్లో కూడా ఫోల్డింగ్ ఇవ్వాలి, ఎందుకంటే మనకి నెక్ అనేది తిప్పేసాం కదా అందుకుని. తిప్పకపోయినా మీరు హెమ్మింగ్ పట్టి అయినా కుట్టేయచ్చండి, ప్రాబ్లం లేదు. తర్వాత మళ్ళీ ఇలాగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేయాలన్నమాట. ఇక్కడి నుంచి చేద్దాం డబుల్ ఫోల్డింగ్. ఇక్కడ కుట్టు కుట్టేసుకుంటే సరిపోతుంది, మీకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఒకటిన్నర ఇంచుతో అయితే వస్తుంది. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చుకుంటూ స్ట్రేట్గా ఎక్కడా కూడా ముడత రాకుండా మ్యాక్సిమం ట్రై చేయండి ముడత రాకుండా. ఇక్కడ కరెక్ట్గా ఒక్కొక్కసారి రాదనమాట, చూసుకోవాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయాలన్నమాట క్లాత్ అనేది. ఫోల్డింగ్ చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, మళ్ళీ ఇలా తిప్పి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. సో ఫైనల్గా అయితే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. కరెక్ట్గా వచ్చేసినాయి. చూడండి, హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ వేసేసాను. ఈ హ్యాండ్ ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. తర్వాత బ్యాక్ పార్ట్ రెండు చూపించేస్తాను. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఇది చూడండి, కటింగ్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పీ పీస్ అనేది, దీన్ని ఇలా మీద పెట్టేసుకుని మనం కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తానంటే ఒరిజినల్ క్లాత్కి సైడ్ కొద్దిగా జాయింట్లు పడతాయండి. సో అది కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత కరెక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ని అంటే హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని మిడిల్లో మార్కింగ్ వేసుకుని లైనింగ్ క్లాత్ని కూడా మార్కింగ్ వేసుకుని తిప్పేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా స్ట్రైట్గా.
ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగ కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా కార్నర్కి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలాంటివి కూడా వస్తాయన్నమాట, ప్యాచ్ వర్క్ టైప్ అంటారు. అంటే చాలామందికి హ్యాండ్ మొత్తం కూడా వేసుకుంటే ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, సైడ్కి మనకి ఇంకా జాయింట్ పడుతుంది ఒరిజినల్ క్లాత్ అనేది. ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా పైనుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది కూడా అంతేనండి. దీన్ని కూడా సైడ్కి ఇక్కడ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి మొత్తం కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే ఏమైనా కట్ చేసుకోవాలి. సో నాకు ఇక్కడ లైట్గా చేంజెస్ వచ్చాయి, ఇక్కడ కూడా కట్ చేసాను. సో అయిపోయిందండి. ఇది మిడిల్ మాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం తీసుకున్న పీస్ ఉంది కదా, దీన్ని కూడా మిడిల్ అంటే నాకు మూడు ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఒక ఫ్లవర్ అనేది మిడిల్లోకి వస్తే సరిపోతుంది. ఇలాగ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటం అంతే. నార్మల్ పాదంతోనేనండి, ఎందుకంటే పూసలు దీని దాకా రావన్నమాట. అందుకని నేనైతే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ సూదులు పక్కకి పూసలు ఉన్నాయండి. తప్పించుకుని తప్పించుకుని కుడుతున్నాను.
ఇక్కడ కూడా అంతే, ఇలాగా తప్పించుకుంటూ తప్పించుకుంటూ వెళ్ళాలి. లేదనుకుంటే మీరు నార్మల్ పాదం అయినా పెట్టొచ్చు, కానీ నాకు అంత అవసరం లేదనిపించింది. అదే మీరు సింగిల్ పాదం పెట్టుకున్నా పర్లేదు, నాకు అంత అవసరం లేదనిపించింది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలాగే మీరు రెడీ చేసుకోవాలన్నమాట. రెండోది కూడా ఇలాగే రెడీ చేసుకున్నాను. సో ఫైనల్గా ఈ రెండు కూడా ఇలా ఉంటాయి లుక్ అనేది. ఇలా ప్యాచ్ వర్క్ వచ్చినప్పుడు నేను చెప్పిన టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోతాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. ఇక్కడ కూడా కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ మనం కింద లైన్ వేసాం కదా, ఆ లైను ఇక్కడ విడ్త్ అనేది కరెక్ట్గా ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఇది సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా పెట్టుకుంటే మనకి విడ్త్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ నెక్ దగ్గ నెక్ అయితే ఎక్కడుందో చూపిస్తాను చూడండి. ఇది టక్ ఇచ్చేసుకోండి ఇక్కడ ఫస్ట్ అయితేని. ఆ టక్ అనేది మనకి నెక్ దగ్గరికి రావాలి కదా, ఇంకో కరెక్ట్గానే ఉంది మనకి, ఎక్కువ ఏం లేదు. ఇవి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్లోకి పెట్టేసుకొని ఒక పిన్ను పెట్టేసుకోండి జరగకుండా ఉండటానికి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టుకుని దీని మీద కూడా పెట్టేసుకుని ఒక పిన్ అనేది పెట్టుకోవాలన్నమాట. మిడిల్ దగ్గర ఒక పిన్ పెట్టుకోండి, మీకు కనిపించట్లేదు కానీ మిడిల్ దగ్గర కరెక్ట్గా మిడిల్ దగ్గర ఒక పిన్ పెట్టుకోవాలి అంతే. ఇప్పుడు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో ఒక్కసారి చూసారంటే సరి సరిపోతుంది మీకు. ఇంక ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా ఉందా, ఉంది చూడండి, అంతే కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయితే నేనేం చేస్తున్నానంటే నాకు చేత్తోటి అద్దుతున్నానండి. నెక్ రౌండ్ అనేది తెలు తెలుస్తుంది డిజైన్ మీద నుంచి టచ్ చేసుకుంటూ పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఒకసారి మనం తిప్పిన తర్వాత అసలు ఆ బార్డర్ ఎక్కడుందో అంటే నెక్ లైన్ ఎక్కడుందో అప్పుడు కుట్టుకోవచ్చు. ఇప్పుడు నుంచే కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళాలంటే ఇబ్బందే, ఎవరికైనా అంతే. ముందు నేను ఫింగర్ తోటి టచ్ చేసుకుంటూ ఆ పక్కన నాకు వీలైనంత వరకు కుట్టుకుంటూ వెళ్తున్నాను. తర్వాత తిప్పేసుకున్న తర్వాత నెక్ లైన్ పక్కనే పడేటట్టు స్టిచ్ వేసుకుంటాను. చూడండి ఇక్కడ ఉంది కదా ఇది. ఇప్పుడు నెక్ లైన్ పక్కనే పడేటట్టు స్టిచ్ వేసుకుంటాను అనమాట. ఇలాగా నెక్ లైన్ పక్కనే, అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇలా మొత్తం కూడా రౌండ్గా, ఓకేనా. మోస్ట్లీ మనకి షోల్డర్స్ దగ్గర మాత్రమే సూదులు అనేవి ఇరుగుతాయండి. మనం జాయిన్ చేస్తాం కదా, front part neck back part neck దగ్గర టచ్ అయిన టచ్ అవుతుంది కదా డిజైన్ అనేది, అప్పుడు మాట అప్పుడు మనకి కట్ అయిపోతాయి సూదులు అనేవి. ఇంక చూసారా ఎంత బాగా వచ్చేసిందో, అలా రావాలండి. ఇప్పుడు మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఒక పాదం ఇంచ్ అంత ఉంచుకుని కట్ చేస్తున్నానండి రౌండ్గా. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేస్తాను, లైట్గా ఇవ్వాలి టక్స్ అనేవి. అది లైనింగ్కి ఇస్తే ఇంకా మంచిది, ఒరిజినల్ క్లాత్ కన్నా పీలిపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కూడా నీట్గా రౌండ్ రావాలి, లేకపోతే షేప్ అవుట్ అవుతుంది. ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. నార్మల్ పాదంతోనే మొత్తం కుట్టేశానండి వర్క్ అనేది.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని వీలైతే బోర్డర్ మీద పడేటట్టు కుట్టు వేసుకోండి. నాకైతే వీలుగానే ఉంది. ఇలా చేయటం వల్ల ఇంకా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. చూడండి ఇలాగా, ఓకేనా. బార్డర్ మీద పడేటట్టే వేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ చూసారు ఎంత బాగా వచ్చేసిందో రౌండ్గా. ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలండి. అయితే నేను మొత్తం కూడా జాయిన్ చేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తాను కదా, ఒరిజినల్ క్లాత్ని. కానీ ఇప్పుడు అలా చేయకూడదండి. మనకి షోల్డర్స్ అనే ఒక సిస్టర్ అడిగారన్నమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా కట్ చేసేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకోవాలి, ఇంకెక్కడ కట్ చేసుకోకూడదు. ఇప్పుడు మనకి ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్ కదా. ఇప్పుడు నేను చెప్తాను. యాక్చువల్గా నేను ఏం చేస్తానంటే షోల్డర్స్ జాయిన్ చేసేసుకుని ఓవర్లాక్ చేయించేస్తాను బయట ఎక్కడైనా, లేదనుకుంటే నేనే పీకో మిషన్ మీద చేస్తానమాట. కానీ మీరు అడిగారు కదా చెప్తున్నాను చూడండి. ఇలా స్ట్రైట్గా కట్ చేసేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ పెట్టాలన్నమాట. కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకుని ఫస్ట్ అయితే కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. నేను ఎక్కువ ఈ టిప్ అయితే ఎక్కువ వాడనండి.
ఇలా నీట్గా క్లో ఇలాగ ఒకటి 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 ముందుకు వెళ్ళాలన్నమాట, లేకపోతే సూది అనేది ఇరిగిపోతుంది. ఎలాగో షార్ప్ అయితే పోతుందిలేండి. ఓన్లీ మగ్గం వర్క్ బ్లౌజ్లు వస్తేనే ఈ ప్రాబ్లము. ఇది అయిపోయింది కదా. తర్వాత మీరు ఏం చేయాలంటే ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? చూసారు ఎంత బాగా వచ్చేసిందో, ఇంకో ఇలా వస్తుంది. కరెక్ట్గా లైన్ అనేది రావాలి. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకుని ఓపెన్ చేసామంటే మనకి మళ్ళీ ఇలా కుట్టుకోవాలి. ఇంక ఇలాంటి ప్రాబ్లం వస్తుందని చెప్పేసి మనకి ఇచ్చే అమౌంట్కి మనకి సెట్ కాదని చెప్పేసి హ్యాండ్స్ అది మనకి ఎలాగైతే షోల్డర్స్ జాయిన్ చేస్తామో అలా చేసేసి పోగులు బయటకు రాకుండా కాటన్ లైనింగ్ అయినా కుడతాను, లేదంటే ఓవర్లాక్ అయినా చేసేస్తాను. సో ఇలా ఓపెన్ చేసేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. సో అవంతా మీకు కావాలనుకుంటే ఆ మెథడ్ ఫాలో అవ్వండి, నేనైతే ఫాలో అవ్వనది. మనకి ఇచ్చే అమౌంట్కి సూదులు ఇరిగిపోతాయి అనమాట. ఇప్పుడు సైజ్ జాయిన్ చేసేసుకుందాం. నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలు చెప్పాను కదా ఎలా సైజ్ జాయిన్ చేసుకోవాలి, ఎలా వస్తుందని. ఇది రెండో సైజ్ జాయింట్ అయింది. ఇలాగా ఆర్మ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకోండి. చూడండి ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా స్టీ ఇలాగ స్ట్రైట్గా వెళ్ళిపోయి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నేను చూపించాను కదా మీకు, ఇది ఫోర్త్ డాట్ వేసాం కదా. ఇక్కడ చూసుకోవాలండి ఏమన్నా ఉన్నాయేమో అని పూసలు అయ్యి, లేకపోతే మళ్ళీ సూదులు ఇరిగిపోతాయి. ఇక రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, తర్వాత ఇక్కడ కూడా అంతే. చూడండి ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. చూడండి మొత్తం కూడా ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. రౌండ్గా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాకుండా, హ్యాండ్స్ దగ్గర ప్యాచ్ వర్క్. సో ప్రతిదీ కూడా ఇదే క్లాత్ తోటి ఎంచుకున్నారు వీళ్ళు ప్యాచ్ వర్క్. నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా దీని గురించి. ఇంకో ఫ్రంట్ పార్ట్ ఓకేనా. మీరు అసలు ఏం భయపడకుండా ధైర్యంగా మీ బ్లౌజ్లోనే కుట్టుకోండి, స్లోగా కుట్టుకోండి. నేను స్టార్టింగ్లో ఒక బ్లౌజ్ నాలుగు రోజులు కుట్టానండి, నా బ్లౌజే నాలుగైదు రోజులు కూడా పడింది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.